ఇప్పటి వరకు తెలుగులోనే ప్రతిభను చాటుకున్న Prince Mahesh Babu దక్షిణాది భాషల్లోనూ తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నాడు. పోకిరి వంటి బ్లాక్ బస్టర్ ను అందించిన Puri Jagannadh తో మహేష్ ద బిజినెస్ మ్యాన్ చిత్రం చేస్తున్నాడు. కమర్షియల్ హంగులతో నిర్మితమవుతున్న ఈ సినిమా తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో ఏకకాలంలో తెరకెక్కుతోంది. అన్ని హంగులను అద్ది సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు బిజినెస్ మ్యాన్ ను తెచ్చేందుకు యూనిట్ సన్నాహాలు చేస్తోంది.
షెడ్ బాగుంది, కొట్టుకోవటానికి మాత్రం ఉండాలి. నాకెవడైనా ఒకటే, నువ్వు డబ్బులు ఈ నేమంటే వేసేస్తా.
ఓయ్, నీకు నీతి నిజాయితీలు లేవే?
అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు.
నా ఎదురుగా ఎవ్వరు ఉన్నా ఆ దేవుడు దిగి వస్తున్నా, ఆకాశమే తెగి పడుతున్నా, బిన్ లాదెన్ ఎదుటే నిలుచున్నా. Yeah, yeah, yeah.
Tollywood లో ఒక్కో కాంబినేషన్ పై ఒక్కో రకమైన అంచనాలుంటాయి. అతడు విజయంతో ఊపందుకున్న మహేష్ బాబును ఫుల్ లెంత్ మాస్ కథాంశమైన పోకిరిలో Puri Jagannadh నటింపజేశాడు. భారీ అంచనాల మధ్య విడుదలైన పోకిరి డెబ్బై ఐదు సంవత్సరాల తెలుగు సినీ చరిత్ర రికార్డును బ్రేక్ చేసింది.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ. నేనే. ఏంటి చేయి.
మళ్లీ ఈ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న చిత్రం the business man. R R movie makers ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ సినిమాలో కాజల్ అగర్వాల్ కథానాయిక. తమన్ స్వరాలు సమకూర్చిన ద బిజినెస్ మ్యాన్ క్లైమాక్స్ దశకు చేరుకుంది. ఈ చిత్రంలోని ఓ పాటను ముంబైలో చిత్రీకరించనున్నారు.
నొప్పి నొప్పి గుండెంత నొప్పి, గిల్లి గిల్లి గిచ్చేస్తది, పట్టి పట్టి నరాలు మేలేసి నవ్వులోకే లాగేస్తది. అసలేమైందో తెలియకుందిరో బాబోయ్, రాత్రిరంతా కునుకు లేదు ఎవెట్టి కన్నాను రో. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా. అత్తమావలు ఎక్కడున్నా కాళ్ళు మొక్కాలి రో, చిచ్చు పెట్టి చంపుతోంది.
ప్రస్తుతానికి పూరి మహేష్ అంటే పోకిరి గుర్తొచ్చినట్లే విడుదల తర్వాత ఆ స్థానాన్ని ద బిజినెస్ మ్యాన్ ఆక్రమిస్తుందని దర్శకుడు పూరి గట్టి నమ్మకంతో ఉన్నాడు. మిగిలిన భాగాన్ని త్వరితగతిన పూర్తి చేసి సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకు సినిమాను తీసుకొచ్చేందుకు యూనిట్ సన్నాహాలు చేస్తోంది.
బ్లడ్ పోతుంది అక్కడ.
అరే నీ కదా చెప్పేది.
ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఏమో అన్నావు, వెళ్ళి ఇచ్చొచ్చే లోపల మనిషి పోతే?
పోతే పోతారయ్యా, బట్ మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి. We need a police complaint, it's a mandatory.
అవన్నీ ఎందుకులే కానీ కట్టు కట్టి.
ఏ బెదిరిస్తున్నావా? ఏ ఎవడ్రా వీడిని బయటికి లాగండిరా.
ఆగమ్మా.
నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా?
ఏయ్ ఆగు, ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం. నువ్వు నా మీద కంప్లైంట్, నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను. తిరుగు.